సైడు సైడు చెప్పినప్పుడు మీరు వినర్లేము ఎన్నిసార్లు చెప్పిన వినరు మనం చెప్తేనే వినరు పోలీసు వాళ్ళు చెప్తేనేది రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలు పదకొండు సెకండ్ పూర్తి చేస్తున్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఏనారాయణపురంలో జతకన్నా పదిహేడు ఉన్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకన్నా పదమూడు సెకండ్ల వెనకబడి ఉన్నాయి ನಂದೀನ ವಿಶಾಂತಪಟ್ನ ರೆಡ್ಡಿ ಗಾರು ಚಿನ್ನರಂಗಾಪುರ

చేతులతో రాకేరాదు పయ్యారాలు పదకొండు బయలుదేరావాలి కాడి కట్టాలి కేటీఆర్ అండ్ కేటీఆర్ పాట రామకృష్ణారెడ్డి గారు ఉయ్యాలవాడ ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా చెప్పమంటారా ముప్పై నాలుగు సెకండ్ ప్రసాద్ పోయింది మెజార్టీ పద్ధతి పయ్య లక్షణంగా ముప్పై నాలుగు సెకండ్ మిత్రమా సమయము లేదు మిత్రమా але <laughs> <laughs> ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి తిరగాలి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి పదకొండు అడుగుల మూడంగులాల దూరాన్ని లాగితే మీ అకౌంట్లోకి యాభై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ అవుతారు కానీ గ్యారెటీయం పదహారవ జత అయిపోయేదాకా చూసుకొని ఇంకా పరాట అవకాశం ఉన్నది ഇടേ സെക്കൻഡ് ഹാഫ്ലിനമാ ഇപ്പോഴേ എന്താ പത്താ സമയം നാല് നിമിഷ ഉണ്ടേ ஏய் எலி கிட்ட குட்டேர கங்காரு எலி கிட்ட குட்டேர கங்காரு வெంట பறிச்சே குட்டேர கங்காரு வெంట பறி I'm going

मर्ज़ी <laughs> कई <laughs> <laughs> <laughs>

分かんないで。 In the kitchen.